హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియో ఏమంటే ఈరోజు జూలై మంత్ ఎవ్రీ మంత్ ఒక టార్గెట్ పెట్టుకున్నారనుకోండి. ఇప్పుడు జూలై మంత్ నుంచి స్టార్ట్ చేయండి. ఈ మంత్ వచ్చి మనం టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మీరు మీరు ఎంతెంత సేవింగ్స్ చేయగలరో చేసుకోండి. ఎక్కడి నుంచి టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు టార్గెట్ పెట్టుకోండి. వాళ్ళ వాళ్ళ ఇన్కమ్కి తగినట్లు, లేకపోతే ఇంట్లో పెద్దగా మనీ ఇవ్వరు, రోజువారీ ఖర్చుల నుంచి మేము సేవింగ్స్ చేయాలి అనుకున్న వాళ్ళు టూ థౌజండ్ పెట్టుకోండి. లేదు మాకు కొంచెం బాగానే వస్తుంది అనుకున్న వాళ్ళు టెన్ థౌజండ్ వరకు ఆ లోపు పెట్టుకోండి. పెట్టుకొని ఇలా టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, ఎవ్రీ మంత్ మనం ఎంత అమౌంట్ ఎట్లయినా సరే సేవింగ్స్ చేసే అవ్వాలి అనుకున్నట్లయితే మీకు ఒక మంచి అమౌంట్ లభిస్తుంది. ఇప్పుడు ఈ మంత్ నుంచి స్టార్ట్ చేయండి. ఇది టూ డేస్ ముందే చేయాల్సిన వీడియో. ఇప్పుడు వచ్చి జూలై థర్డ్న వస్తుంది ఈ వీడియో. ఫస్ట్ వచ్చినట్లయితే బాగుంది. ఫస్ట్గా థర్టీ ఫస్ట్ థర్టీన వచ్చినట్లయితే మీరు ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు టూ డేస్ని అడ్జస్ట్ చేసుకొని ఈ మంత్ నుంచి ఎవ్రీ మంత్ ఇలా ఒక్కొక్క మంత్ ఇంతంత టార్గెట్ అని పెట్టుకొని స్టార్ట్ చేయండి, సరేనా? అది ఎలా సేవింగ్స్ చేసుకోవాలని నేను చెప్తాను. లైన్గా సేవింగ్స్ వీడియో వస్తుంది కదా. జూన్ మంత్ వచ్చింది, తర్వాత జూన్ మంత్ ఎండింగ్లో ఎంత మిగిలింది చూపించమన్నారు, చూపించాను. ఇప్పుడు జూలై మంత్ ప్లాన్ చేసుకోబోతున్నాం, సరేనా? ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకోండి, అప్పుడే మీరు మనీని సేవ్ చేయగలరు. వీడియో స్టార్ట్ చేసే ముందు మన సబ్స్క్రైబర్ రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటారంట. తన పేరు వచ్చేసి రామలక్ష్మి, ఒడిశాని ఒడిశాలో ఉన్నారు. తను నా పేరు చెప్పమన్నారు, రామలక్ష్మి గారండి, చెప్పేశాను. హాయ్, సరేనా? తను అడిగారండి ఒకసారి నా పేరు చెప్పండి అని, అందుకని చెప్తున్నాను, సరేనా? ఇప్పుడు వీడియోస్ చూద్దాము. మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు, బాగుంది చూడడానికి. చాలామంది చెప్తున్నారండి మీ వీడియోస్ చూసి మేము చాలా సేవింగ్స్ చేసుకున్నాము, తెలియని విషయాలన్నీ చాలా తెలుసుకున్నాము, మిగిలిన వీడియోస్ అంటే కూడా మీ వీడియో మాకు బాగా నచ్చిందని చెప్తున్నారు. చాలా thanks అండి. కొంతమందికైనా, అందరికి కాకపోయినా కొంతమందికైనా యూస్ఫుల్గా ఉంటే అంతే చాలు, సరేనా? ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాము. ఎప్పుడు చెప్పినట్లే స్టార్ట్ చేస్తున్నా. డబ్బు లేనిది ఏమి చేయలేమండి, అంతా డబ్బులోనే ఉందన్నమాట. మీ దగ్గర డబ్బు ఉంటే ఎక్కడున్న వాళ్ళైనా పరిగెత్తుకుంటూ వస్తారు. మీ దగ్గర డబ్బు లేదనుకోండి, వాళ్ళ కళ్ళ ముందు మీరున్నా కూడా పట్టించుకోరు. ఇదే అన్నమాట.
ఇప్పుడు జరుగుతున్న ఇది కలికాలం అంటారు కదా, దానికి తగినట్లు మనుషులు ప్రవర్తిస్తారు. ఇంత ముందు కాలంలో మనుషులు మంచితనానికి, బంధుత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. లేకపోయినా మనీ లేకపోయినా కూడా ఇప్పుడు అట్లా కాదు. మనీ ఉంటేనే మన వైపు ఇలా తిరిగైనా చూస్తారు, లేకపోతే పక్కనే ఉన్నా కూడా తిరిగి చూడరు, పట్టించుకోరు. ఇప్పుడు వాళ్ళు మనం ఒక దాంట్లో వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఎగ్జాంపుల్కి ఒక కారు ఎక్కాం, వాళ్ళు మన పక్కన కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏం చేస్తారంటే ఇలానే కూర్చుంటారు, మన వైపు ఇలా కూడా తిరిగి చూడరు, మాటలు ఇవ్వడానికి కూడా ఇష్టపడరు అనమాట. అలా ఉంది కాలం. అందుకని అంతా డబ్బులోనే ఉంది. వాళ్ళ కోసం కాకపోయినా మనకు అవసరాలని ఉంటాయి కదండి, దానికోసమైనా మనం డబ్బుని పొదుపు చేసుకోవాలి, దాచిపెట్టుకోవాలి. సరేనా? వచ్చేటప్పుడే మనం హుషారుగా దాచిపెట్టుకున్నట్లయితే తర్వాత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎంగేజ్లో ఉన్నప్పుడు డబ్బులు బాగా సంపాదించేటప్పుడు గబగబా దాచిపెట్టుకోండి, కొంచెం మనీని తీసి పక్కన పెట్టుకోండి. ఏవో ఉంటాయి కదా బయటకు వెళ్ళడానికి, ఎంజాయ్మెంట్కి, ఎప్పుడైనా ట్రిప్పులకి వెళ్ళడానికి, దానికి ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ తీసి ఈ మంత్ ఇక్కడెక్కడికి వెళ్తున్నాం, ఇంత చాలు, దీని లోపలే మనం ఖర్చు పెట్టుకోవాలి, ఈ అమౌంట్ని దాటి మనం పోకూడదని చెప్పేసి కొంచెం తీసి పెట్టుకున్నారనుకోండి, మీరు అనుకున్నవి జరుగుతాయి, ఒక పక్కన సేవింగ్స్ జరుగుతూ ఉంటుంది అనమాట ఆటోమేటిక్గా. అలా కాకుండా ఎలాంటిది లేకుండా ఎలా పడితే అలా వచ్చిందా రండి అందరం వెళ్దాం బయటికి అని చెప్పేసి వెళ్ళి ఖర్చు పెట్టేసుకొని అయ్యో తప్పు చేసామంటే వస్తుందా, రిటర్న్ వస్తుందా, రాదు. అందుకని ఇలా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ శాలరీ రాగానే ఒక అమౌంట్ వేసేసేయండి సేవింగ్స్లో. ఆ తర్వాత వచ్చేసి రోజువారి ఖర్చుల్లో వచ్చేది అది విడిగా సేవింగ్స్ చేసుకోండి. ఇలా బయటకు వెళ్ళడానికి వాటికి ఇంత అమౌంట్ అని ఫిక్స్ చేసుకోండి, అప్పుడే జాగ్రత్త వచ్చింది. అలా ఫిక్స్ చేసుకోలేదనుకోండి మనం ఇష్టానికి ఖర్చు పెట్టేస్తాం, ఆ తర్వాత ఏమనుకున్నా ఆ మనీ రాదు, ఆ నెలంతా కష్టపడాలి. అలా కాకుండా ఇంత అమౌంట్ అలా దీని దీనికి ఇంతంతని కేటాయించినట్లయితే ఈజీగా ఉంటుంది. సరేనా? ఇప్పుడు మనం ఎలా సేవింగ్స్ చేసుకోవాలి? జూలై మంత్ టార్గెట్ ఏమంటే టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మీ మీ ఇన్కమ్ని బట్టి, మీ దగ్గర మీకు దొరికే మనీని బట్టి చేసుకోండి. సరేనా? ఈ వచ్చే ఇన్కమ్ని జాగ్రత్త సేవింగ్స్ చేసుకోవడంలోనే ఒక ఇది ఉందండి. ఎంత డబ్బు వచ్చినా కొంతమందికి చాలదు, ఎందుకంటే వాళ్ళకి ప్రాపర్గా చేయడం తెలియదు. అందువలన ఇప్పుడు మనం హౌస్ వైఫ్ అనుకోండి, కొంతమంది హస్బెండ్ చాలా ఇదిగా ఉంటారు, తక్కువే ఇస్తారు, అమ్మ రోజువారికి పెట్టుకో అని ఇస్తారు, వీళ్ళకి పెద్దగా మనీ ఇవ్వరు. అలాంటప్పుడు మీరు నోరు తెరిచి అడగండి. నోరు తెరిచి అడగంది ఏదో అంటారే, ఆకలి అని అడి అడిగితే అమ్మాయినా అన్నం పెట్టిద్ది అంటారు కదా, అమ్మకి అప్పుడే కదా తెలిసిద్ది అంటారు. అలా అడగంది ఏ పనులు జరగవు, కొంచెం అటు ఇటు ఇది వస్తుంది, నీకు ఇవ్వాలా అది ఇది అంటారు. అడగండి, ఒకటికి పదిసార్లు అడగండి, తప్పులేదు. ఓ థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది సంపాదించేవాళ్ళు.
అదే మీకు ఒక సేవింగ్స్ అయింది కదా. రోజువారి ఖర్చుల్లో నుంచి తీసి పెట్టారంటే one week at least two hundred rupees అన్న మనం సేవింగ్స్ చేయాలని గోల్ పెట్టుకోండి. అప్పుడు మీకు వన్ మంత్కి ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు అవడానికి కూడా ఉంటుంది. ఇది ఒక థౌజండ్ టూ థౌజండ్ ఈజీగా అయిపోయిందా, ఇంత అమౌంట్ వచ్చేసిందా. అలానే గ్రాసరీస్ మిమ్మల్ని కొనమని అన్నారంటే, లేకపోతే మీరు అడగండి, మేము తీసుకొస్తాం, ఫ్రీగా ఉన్నాం, మీరు వెళ్తున్నారు కదా, ఎందుకు మీరు శ్రమ పడ్డం, మేము ఖాళీగా ఉన్నప్పుడు మేము వెళ్ళి తెచ్చుకుంటాం అని చెప్పి అడగండి. అలా అడిగినట్లయితే ఈ గ్రాసరీస్లో కూడా కొంత అమౌంట్ థౌజండ్ వరకు కూడా దొరికిద్దండి. దాన్ని పెట్టుకోండి. ఇలా తెలివితేటలు ఉపయోగించి కొనుక్కోండి. అలానే వెజిటేబుల్స్ చెప్పాను కదా, చీప్గా ఉండే దగ్గరికి వెళ్తే ఇక్కడ ముప్పై అమ్మేది అక్కడ పదిహేనుకు కూడా దొరికిద్ది. అప్పుడు అందులో ఒక పదిహేను రూపాయలు దొరికిద్ది కదా ఒక్క వెజిటేబుల్. ఇప్పుడు మరీ ఘోరంగా అమ్ముతున్నారండి, అన్నీ థర్టీ థర్టీ రూపీస్ అంటున్నారు. టొమాటోస్ అయితే వన్ కేజీ ఫార్టీ అంటున్నారు, మన వైపు ఎంత తెలియదు నాకు. ఇలా ఎక్కువ చేసి అమ్ముతున్నారు. కొంచెం తక్కువ ఎక్కడుందో దొరికే చోట మనకి డబ్బులు సేవింగ్స్ చేయాలన్నప్పుడు ఇలా చేయొచ్చు. ఇలా చేస్తే ఒక మంచి అమౌంటే దొరికిద్ది. ఇకపోతే ఎవ్రీ మంత్ శాలరీ తీసేవాళ్ళు వాళ్ళు ఈజీగా దాచిపెట్టుకోవచ్చు. ఒక టెన్ థౌజండ్ తీసి ఎక్కువ. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చాలామంది చేస్తున్నారండి చాలా ఫ్యామిలీస్లో. వాళ్ళు ఈజీగా టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా సేవింగ్స్ చేయొచ్చు. లేకపోతే ఒక్కళ్ళు అనుకోండి, మంచి శాలరీ వస్తే ఒక టెన్ థౌజండ్ తీసి పక్కన పెట్టేసేయండి. ఎక్కువ అంటే ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అలా ఉంటే టెన్ థౌజండ్ వరకు చేయొచ్చు. దానిపైన అంటే ట్వంటీ థౌజండ్ కూడా చేయొచ్చు అండి. మనకు వచ్చే తక్కువ ఇన్కమ్ అనుకోని శాలరీ అనుకొని స్టార్ట్ చేస్తే మీరు ఇలా చేయొచ్చు. ఇప్పుడు కొంతమంది అందరూ శాలరీ తీసేవాళ్ళే ఉండరు, రోజు వారి పనులు చేసేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కొంతమంది ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు కూడా దొరికిద్దండి, వన్ డేకే దొరికిద్ది అనమాట. ఈరోజు థౌజండ్ సంపాదించారనుకోండి, ఎక్కువగా పోయినా ఓ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు కూడా తీసి పక్కన పెట్టారనుకోండి, చూడండి ఈజీగా నైన్ థౌజండ్ అవుతుంది. అలానే రోజువారి ఖర్చులు కొంచెం కొంచెం దాచిపెడితే థౌజండ్ చేయలేమా, టెన్ థౌజండ్ రూపీస్ మీరు ఈజీగా సేవ్ చేయొచ్చు. ఎవరు డైలీ డైలీ వారి వేజెస్ తీసేవాళ్ళు, అంటే ఆ రోజు కూలి ఆ రోజు తీసుకునేవాళ్ళు. ఇలా తీసే ఇళ్లల్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్తారండి పనులకి, కూర్చోరనమాట. లేడీస్ కూర్చోవటం జెంట్స్ వెళ్ళటం ఇలా ఉండదు, వాళ్ళు వెళ్తారు, ఇద్దరు కలిసే వెళ్తారు. ఇలా వెళ్ళినప్పుడు ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, ఇద్దరు కలిపితే థౌజండ్ అయింది. అలా చూసినా కూడా మీకు అంత అయింది. లేదు ఇద్దరు చెరి థౌజండ్ రూపీస్ సంపాదిస్తున్నారంటే అప్పుడు మీ సేవింగ్స్ ఎంత ఉంటుంది చూడండి. చక్కగా హస్బెండ్ ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీనే వేసుకోండి, వైఫ్ ఒక టూ ఫిఫ్టీ అనే వేసుకోండి, ఎంత ఫైవ్ హండ్రెడ్ అయ్యిద్ది ఒక రోజుకి. టూ థౌజండ్ సంపాదిస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ దాచిపెట్టలేరు, అప్పుడు ఎంత ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యిద్ది.
దాన్ని మీరు ఏదన్నా మంచి దాంట్లో వేస్తే ఇంట్రెస్ట్ వచ్చేలాగా, ఎస్ఐపి అందరికీ తెలియదు కదా స్టాక్స్ అవన్నీ, ఇంకెందులోనైనా మంచి సేవింగ్స్ స్కీమ్లు వేసుకున్నట్లయితే చూడండి ఎంత అమౌంట్ వచ్చిందో. నేను లాస్ట్ వీడియో పెట్టా కదా పోస్ట్ ఆఫీస్లో, మంత్లీ సేవింగ్ స్కీమ్లు వేసి ఆర్డీలు వేసారంటే మంత్లీ సేవింగ్ స్కీమ్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అదొక six point five percent, fourteen percentage వచ్చింది కదా, అందులో వేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు, రిస్క్ లేకుండా ఉంటుంది. ఇంకా పోతే వీక్లీ వేజెస్ తీస్తారు కొంతమంది, ఒకరోజు థౌజండ్ అంటే సెవెన్ డేస్కి సెవెన్ థౌజండ్ అవుతుందా? అప్పుడు మీరు టూ థౌజండ్ తీసి సేవింగ్స్లో వేసేసి ఫైవ్ థౌజండ్ని ఇంటి ఖర్చులకి, రెంట్లకి, వీటికన్నిటికి పెట్టుకోండి. టూ థౌజండ్ వేసినట్లయితే ఎవ్రీ వీక్ మీకేమవుతుంది, ఫోర్ వీక్స్కి ఎయిట్ థౌజండ్ అయింది. అలానే రోజువారి ఖర్చుల నుంచి టూ థౌజండ్ ఈజీగా చేయొచ్చు, టెన్ థౌజండ్ మీరు చేయొచ్చు. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేసే వాళ్ళు టెన్ థౌజండ్ వరకు చేయొచ్చు. ఇంట్లో హౌస్ వైఫ్స్ వచ్చి ఇలా టూ థౌజండ్ నుంచి చేయొచ్చు. హస్బెండ్ అన్నీ చూసుకోమని ఇచ్చారనుకోండి, ఈజీగా మీరు ఫైవ్ టు సిక్స్ థౌజండ్ కూడా సేవింగ్స్ చేయొచ్చు. అది మీ టాలెంట్ అనమాట. అనవసరమైన ఖర్చులు ఆడంబరానికి పోకుండా కొంతమంది ఇలా దాచిపెట్టి దాచిపెట్టి మంచి మంచి శారీస్ కొనుక్కోవడం, బయటకు వెళ్ళడం, ఇలా మేకప్ సామాన్లు ఇవన్నీ కొనుక్కోవడం, అందులో వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కోవడం. వన్ గ్రామ్ గోల్డ్ అంటున్నారు కానీ ఒక ఎక్స్పర్ట్ చెప్పారండి, గోల్డ్ ఎక్స్పర్ట్, అందులో అసలు వన్ గ్రామ్ గోల్డ్ ఉండనే ఉండదంటండి. ఊరికే ఏదో ఇట్లా కోటింగ్ చేస్తారంట, అసలు ఏం ఉండదంట వన్ గ్రాము. మీరు మోసపోతున్నారు, ఇలాంటివి కొనకండి అని చెప్తున్నారు. నాకు సరిగ్గా తెలియదు, వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నా. ఇలా కొనేవాళ్ళు ఉంటారు, ఇది ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి, పిచ్చిలాగా ఉంటుంది, ఏదో ఒకటి కొనాలి మంత్లీ మంత్లీ అని చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా సేవింగ్స్లు వేసి చూడండి. ఇలా ఒక టార్గెట్ పెట్టుకోకపోతే మనం సేవింగ్స్ అనేది అస్సలు చేయలేమండి. ప్రతి ఒక్కళ్ళకి ఒక గోల్ ఉండాలి, మనం ఇన్ని ఇయర్స్ లోపల ఇంత అమౌంట్ సేవ్ చేసి ఏమన్నా తీసుకుందాం అని ఒక టార్గెట్ పెట్టుకుంటేనే కదా మనం సేవింగ్స్ అనేది చేయగలం. అలానే హౌస్ వైఫ్స్ చేశారా టూ నుంచి ఫోర్ థౌజండ్ వరకు కూడా చేయొచ్చు. చేస్తే దాన్ని తీసుకెళ్ళి గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు కదా. అందులో ఇందులో వేయకపోయినా కొంచెం కొంచెం గోల్డ్ చేర్చి పెట్టినట్లయితే మనకి యూజ్ అయితే, లేకపోతే మన పిల్లలకి యూజ్ అయితే, మన అవసరాలని తీర్చిద్ది గోల్డ్. ఎవ్వరు మన అవసరాలను తీర్చకపోయినా ఈ దాచిపెట్టిన గోల్డ్ ఉంటే మన అవసరాలను తీర్చుకొని మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇలా గోల్డ్లో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ మధ్యకాలంలో అందరూ సిల్వర్ వైపు మొగ్గు చూపిస్తున్నారు అంటున్నారండి, సిల్వర్ కూడా కొంటున్నారంట. లేకపోతే సేవింగ్స్ స్కీమ్స్లో వేసుకోండి. మీ పిల్లలు ఉన్నారనుకోండి, చక్కగా ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు అకౌంట్లు ఓపెన్ చేయండి, పాస్బుక్లు ఇస్తారు. అందులో ఎవ్రీ మంత్ ఇది వచ్చేసి మీ సేవింగ్స్, దీన్ని తీసుకెళ్ళి పిల్లల పేరులో వెయ్యకండి, ఇది మీ సేవింగ్స్ మీరు పెట్టుకోండి.
ఇంట్లో హస్బెండ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చెప్పి చక్కగా ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్లో వేస్తూ రండి. వాళ్ళు పెరిగేటప్పటికి ఒక పెద్ద అమౌంట్ అయ్యిద్ది అనమాట. ఇలా చాలామంది చేస్తున్నారు. చాలా దారులు ఉన్నాయండి మనీ సేవింగ్స్ చేయడానికి. మనకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండి ఒక గోల్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీరు ఈజీగా చేయగలరు. ఎంత డబ్బులు లేని వాళ్ళు కూడా టూ థౌజండ్ రూపీస్ ఈజీగా చేయగలరు. ఈ మంత్ నుంచి స్టార్ట్ చేయండి. ఇలా ఇదొక చిన్న వీడియోనే స్టార్ట్ చేయండి. మీ మీ వసతికి తగినట్లు టూ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు పెట్టుకోండి గోల్ని. చక్కగా సేవింగ్స్ చేయండి. నాకు నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఫస్ట్న చెప్పండి ఎంత సేవింగ్స్ చేశారు మీరు ఇలా పెట్టి, ఈ జూలై మంత్ మాత్రం ఎంత సేవింగ్స్ చేశారు చెప్పండి. ఒక్క నెల చేసి చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ మీరే చేసుకుంటారు. ఇలా చేశారనుకోండి మంచి సేవింగ్స్ వస్తాయి మీకు. ట్రై చేయండి, ఏదైనా ప్రయత్నించడంలో తప్పు లేదనమాట. ప్రయత్నించి చూడండి, ఎంత చేయగలరో అంత చెయ్యండి. ఎక్కువ మేము తక్కువ అనుకుంటే తక్కువే చేయండి. ఎవరు మనల్ని కొట్టబోయేది లేదు, ఇది మన డబ్బు మనం చేస్తున్నాం. మేము అంత చేయలేకపోయాం ఇంత చేయలేకపోయాం అనుకోకండి. ఫస్ట్ స్టార్ట్ చేయండి, పోక పోగా మీకే దారులు తెలుస్తాయి ఎలా చేస్తే ఎలా మిగిలిద్దని. మీరే టూ థౌజండ్తో స్టార్ట్ చేసిన వాళ్ళు మంచిగా పోక పోగా సేవ్ చేస్తారు. ఈ వీడియో చూసి వదిలిపెట్టకుండా ఈ మంత్ తప్పకుండా జూలై మంత్ స్టార్ట్ చేయండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. ఇంకా మంచి వీడియోస్ నేను మీకోసం పెడతానండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.